ఈ ఈ దశలో మనం ఏమి చెప్పడానికి ఏమి ఉండదు అనేది నా అభిప్రాయం.
అజయ్ గారు, ఇక ఈ కేసుకి సంబంధించి, వివేకా కేసుకి సంబంధించి స్థానిక అధికారుల నుంచి సిబిఐకి సహకారం లేకపోవడం రాజకీయ జోక్యం ఉన్నట్లు సూచిస్తుందా, లేక ఇది నిజంగా దర్యాప్తు లోపమేనా?
సార్ నేనేమన్నానంటే ఇప్పుడు దాకా జరిగిన ప్రతి ఒక్క సంఘటన రాష్ట్ర ప్రజానికానికి మొత్తానికి తెలుసు. మనం కూడా చూస్తాం ఏ విధంగా దర్యాప్తులు జరిగాయి అనేది. సో ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వంలో సునీతారెడ్డి గారికి ఏదైతే ఒక నమ్మకం ఉందో, లేకుంటే సుప్రీం ధర్మాసనం పైన తనకి ఏదైతే ఒక నమ్మకం ఉందో ఆ నమ్మకం నిలబడుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. తన తండ్రి చావుకు కారకులు ఎవరో ఇప్పుడు చిన్నపరెడ్డి గారు నేనేమన్నా టార్గెట్ చేసి మాట్లాడితే YCP అని నేను అనట్లేదు. వాళ్ళు ఎవరైనా సరే బియాండ్ the parties వాళ్ళు ఎవరైనా సరే శిక్షార్హులే, శిక్షించబడాలా. ఆ న్యాయం త్వరగా జరిగితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు.
అంటే ఒకటండి, నిందితులకు శిక్ష పడే వరకు సునీత గారు ఊరుకోరా?
సార్ YCP కూడా
ఎందుకు ఊరుకోవాలి సార్? తన తండ్రికి తన తన తండ్రికి అన్యాయం
ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు.
న్యాయం జరగాలి.
జరిగితే చేతులు పెట్టుకుని చూస్తుందా సార్ ఆవిడ?
ఎవరైనా సరే ఆయన ప్రాణం ఏదో ఊరకట్ల పోలే, ఎవరో చంపితే, ఎవరో కుట్రతో చంపితే జరిగినటువంటి పోయినటువంటి ప్రాణం కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. వైఎస్ఆర్ Congress పార్టీ కూడా అదే కోరుకుంటుంది. ఈ రాష్ట్రంలో జరిగే ఇప్పుడు మనం ఒకటి చూడండి సార్, నిన్నటికి నిన్న అనంతపురంలో మా మాజీ ఎమ్మెల్యే గారు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మేము ఎలవ్ చేయము అని చెప్పేసి గేట్లు బారికేట్లు అడ్డం పెట్టినటువంటి అలాంటి వ్యవస్థ నడుస్తా ఉంది. కోర్టులకే ఎదురు ఎదురు తిరిగేటటువంటి పరిస్థితుల్లో అధికారుల్ని వీళ్ళు పురమాయిస్తా ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వంలో మనం ఏమి ఆశిస్తాము, ఏం జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం రేపు ఆగ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖులో వచ్చేటటువంటి విషయాలన్నింటిని కూడా చక్కగా చూడొచ్చు.
గడిచిన ఐదేళ్ళు బాగా న్యాయాలు చేశారు పాపం.
ఇప్పటికే సిబిఐ అధికారులు కేసు ముగితే ముగిసింది అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. దానికోసం పెద్దగా ఆ వైఎస్ఆర్ Congress పార్టీ ఏమి ఎదురు చూడట్లేదు.
రైట్, ఫైనల్గా ఏమంటారు అజయ్ గారు?
సార్ నేను చెప్పేది ఒకటే, సునీతారెడ్డి గారికి న్యాయం జరుగుద్ది హండ్రెడ్ పర్సెంట్. తన నోటితోటి తను ఎవరైతే నా తండ్రి చావుకు కారకులను తను ఎవరైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చిందో అది వాస్తవం. కాబట్టి ఎన్ని డ్రామాలు చేసినా, లేకుంటే ఎన్ని హాస్పిటల్ డ్రామాలు చేసినా, ఎంత సిబిఐని అడ్డుకోవాలని చూసినా సరే అవినా ఆ వివేకానంద రెడ్డి గారి అరెస్ట్ విషయంలో, వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అరెస్ట్ అవ్వాలనుకున్న వ్యక్తులు ఎవరైతే రాష్ట్ర ప్రజలందరికీ తెలుసో వాళ్ళందరూ తప్పకుండా అరెస్ట్ అవుతారు.
కోర్టు చెప్తున్నా సంజయ్ అజయ్ గారు చెప్పేసి వాస్తవం అనగానే వాస్తవం అయిపోద్దా?
రైట్, కోటేశ్వర గారు ఫైనల్గా మీ మీ కామెంట్.
ఫైనల్గా సిబిఐ సిబిఐ విశ్వసనీయత మీద లేదా అది ఏమి దర్యాప్తు చేసింది, దానిలో ఉన్నటువంటి అంశాలు ఏమిటనేటువంటిది మనకి ఇంకా బహిర్గతం కాలేదు కనుక కోర్టు విచారణ సమయంలో దాని మీద పెద్ద ఎత్తున వాదోపవాదాలు జరుగుతాయి.
చిన్నపరెడ్డి గారు వస్తాం.
అప్పుడు అనేకమైనటువంటి విషయాలు బయటకు వస్తాయి. ఆ విషయాలు ఏమి తెలియకుండా మనం కామెంట్ చేయటం అనేటువంటిది సరైనది కాదనేది ఒక జర్నలిస్ట్గా నేను చెప్తున్నా. రెండోది, బెయిలు లేకపోతే బెయిల్ రద్దు, లేకపోతే దర్యా ఫర్దర్ దర్యాప్తు, ఈ విషయాలన్నిటికి కూడా రేపు తొమ్మిదో తారీఖు సుప్రీంకోర్టు ఒక రాజకీయ కంక్లూజన్ ముగింపు పలుకుతుందా, లేకపోతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి మళ్ళా ఇంకొక కొత్త టర్మ్స్ తోటి కొత్త టీం తోటి ఆదేశిస్తుందా అనేది మనం చూడాల్సి.
రైట్ రైట్ చిన్నప్పరెడ్డి గారు ఫైనల్గా.
సార్, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగినటువంటి మర్డరు దానికి ఎలాంటి సాక్షులు కానీ లేకపోతే ఈ ప్రభుత్వం ఎలాంటి అడ్డు చెప్పకూడదని సిబిఐ విచారణ పూర్తిగా జరగాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు కాబట్టి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకున్నారు కాబట్టి ఆ విచారణ ఇంతవరకు జరుగుతా వచ్చింది. దానికి సంబంధించి అందులో వాస్తవం ఏమీ లేవని విచారణ అధికారులకు అర్థమైంది కాబట్టి ఈ కేసు ముగిసింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.
ఆ కుటుంబం ఆ కుటుంబం అన్నారు, ఆ కుటుంబం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే అండి. చిన్నప్పరెడ్డి గారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇది చాలు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి విచారణ సంస్థల్ని ఎలా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చని సెల్యూట్ చేయొచ్చు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి.
Right
చేయండి జాగ్రత్తగా.
right right
అలాంటి నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఖచ్చితంగా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు.
రైట్ Chinnapareddy గారు చిన్నప్పరెడ్డి గారు thank you. Ajay Sajja గారు thank you. Koteswara గారు thank you so much. So ఏదైనా సిబిఐకి సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నల ద్వారా ఏం తెలియబోతోంది? సెప్టెంబర్ తొమ్మిదిన మధ్యాహ్నం రెండు గంటలకు ఏమి కీలక తీర్పు రాబోతుంది? దీనికి సంబంధించి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుందా? ఇంకా లోతైన దర్యాప్తు జరుగుతుందా? ఇంకా కోటేశ్వర గారు అన్నట్టు కొత్త టీం ఏమైనా ఏర్పాటు అయ్యి మళ్ళీ దీనికి సంబంధించి ఫర్దర్గా వెళ్ళేటువంటి అవకాశం ఉందా?